కరణ్ ఒక సాధారణ కాలేజ్ విద్యార్థి. ప్రతిరోజు సాయంత్రం బైసికిల్తో ఇంటికి వెళ్తూ ఉండేవాడు. ఒక రోజు ఒక ప్రశాంతమైన రోడ్డుపై వెళ్తుండగా ఒక వ్యక్తి స్కూటర్పై నుంచి జారిపడ్డాడు. ఆ వ్యక్తి స్పష్టంగా గాయపడి అపస్మారక స్థితిలో ఉన్నాడు. చుట్టూ ఉన్నవాళ్లు ఎవ్వరూ ఆపుకోకుండా వెళ్ళిపోయారు. కొందరు బిజీగా, మరికొందరు భయంతో. కాని కరణ్ మాత్రం వెంటనే అతని దగ్గరకు పరుగెత్తాడు. అతని పల్స్ చెక్ చేసి అంబులెన్స్కు కాల్ చేశాడు. అంతలో ఆ వ్యక్తి ఫోన్ బజ్ అవుతుంది. స్క్రీన్పై మెసేజ్ వచ్చింది. దయచేసి కిడ్నీని వెంటనే హాస్పిటల్కు తీసుకొచ్చండి. రోగి ఎదురుచూస్తున్నారు. కరణ్ గుండె వేగంగా కొట్టుకుంది. పక్కనే ఉన్న బ్యాగ్ను తెరిచి చూశాడు. అందులో ఒక సీల్ చేసిన మెడికల్ బాక్స్ ఉంది. దానిపై రాసి ఉంది, ఆర్గన్ ఫర్ ట్రాన్స్ప్లాంట్. ఎటువంటి సమయం లేదు. కరణ్ హాస్పిటల్కు కాల్ చేసి పరిస్థితిని వివరించాడు. వారు తక్షణమే ఆ బాక్స్ తీసుకురావాలని చెప్పారు. ఆలస్యమైతే రోగి ప్రాణం పోతుంది. కరణ్ ట్రాఫిక్ మధ్యగా జీవితం పోట్లాడుతున్నట్టు బైసికిల్పై హాస్పిటల్కు పరుగెత్తాడు. చివరికి సరైన సమయంలో అక్కడికి చేరాడు. ఆపరేషన్ విజయవంతంగా జరిగింది. రోగి ప్రాణం కాపాడబడింది. కొన్ని రోజుల తర్వాత ఆ వ్యక్తి కోలుకుని కరణ్ను కృతజ్ఞతతో చూసి కన్నీళ్లతో అభినందించాడు. కథలోని నైతికత నిజమైన ధైర్యము అవసరమైన సమయంలో ప్రమాదం ఉన్నప్పటికీ ఇతరులకు సహాయం చేయడంలో. ఇలాంటివే మరిన్ని మౌలిక నైతిక కథలు వినాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.